రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగం కాకుండా రెడ్ బుక్ రాజ్యాంగమే నడుస్తోందని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ Tota Trimurthulu తీవ్ర వ్యాఖ్యలు చేశారు. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో మీడియాతో మాట్లాడిన ఆయన, తిరుమల అలిపిరి ఘటనలో వెంకటేశ్వర స్వామి తనను కాపాడారని చెప్పిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇప్పుడు అదే స్వామిపై అపనిందలు వేయడం దుర్మార్గమని మండిపడ్డారు. చంద్రబాబు ఈ అంశాన్ని పూర్తిగా రాజకీయంగా వాడుకుంటున్నారని విమర్శించారు. అధికారంలో ఉన్నారు కాబట్టి కల్తీకి పాల్పడిన అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతినేలా వ్యాఖ్యలు చేయొద్దని సూచించారు. షిఫ్ట్ రిపోర్టు వచ్చిన తర్వాత కూడా వ్యాఖ్యలు చేస్తుంటే మీ అధికారులపైనే మీకు నమ్మకం లేదా అని ప్రశ్నించారు. ఎవరికి ఏ శిక్ష ఇవ్వాలో వెంకటేశ్వర స్వామికే తెలుసునని అన్నారు. ముఖ్యమంత్రిని అంబటి రాంబాబు తిట్టారని చెప్పడం కూడా దుర్మార్గమేనని వ్యాఖ్యానించారు. ఈ రోజు అధికారంలో ఉన్నవారు రేపు ఉండకపోవచ్చని, కానీ అధికారులు శాశ్వతమని హెచ్చరించారు. పోలీసులు వ్యవహరిస్తున్న తీరు హేయమైన చర్యగా అభివర్ణించారు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నేతలపై ఎన్ని కేసులు పెట్టినా ఎదుర్కొనేందుకు సిద్ధమని స్పష్టం చేశారు. ఇది టార్గెట్ గా జరుగుతున్న దాడి అని, కాపుల్లో వాయిస్ ఉన్న నేతలపై కావాలనే దాడులు జరుగుతున్నాయని ఆరోపించారు. అంబటి రాంబాబుపై జరిగిన దాడిని రాష్ట్ర ప్రజలు మర్చిపోరని, మాజీ మంత్రి జోగి రమేష్ పై దాడి పథకం ప్రకారమే జరిగిందని Tota Trimurthulu సంచలన వ్యాఖ్యలు చేశారు.
రాజకీయాల్లో చూడలేదు. బూతులు తిట్టడం, తిట్టించడం మూలంగా ఎదుటి వ్యక్తిని రెచ్చగొట్టడం బాధాకరం అండి. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు కల్తీ నెయ్యి విషయంలో ఇప్పుడు రిపోర్ట్ వచ్చింది, సారీ చెప్తున్నాను అంటే గౌరవం పెరిగేదండి. పని చేయకుండా వేరే రకంగా దాడి చేయించడం, ఆ కప్పిపుచ్చుకోవడం కోసం, తప్పించుకోవడం కోసం విశ్వ ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది మంచి పని కాదు. చాలా సీనియర్ ముఖ్యమంత్రి అని చెప్పుకుంటున్నారు, కానీ చెప్పుకుంటారు మీరు, కానీ చేసే పనులు మాత్రం బాగాలేదండి. చంద్రబాబు నాయుడు గారు, మీలో మార్పు రావాలా? మంచి విధానం కాదు, కాదు, కాదు. దేశంలో ఎక్కడా ఇటువంటి అరాచకం, మాజీ మంత్రులు ఇళ్ల తగలబెట్టడం అనేది ఎక్కడా లేదని తెలుసు. కానీ ఈ రాష్ట్రంలో తమరు ప్రవేశపెట్టడం అనేది బాధాకరం.
దాడికి గురైన వాళ్ళని ముద్దాయిలుగా చేసి ఆయన సరిగా అంటే ప్రజాస్వామ్యం చాలా చాలా చీకటి రోజుగా మన విషయాన్ని ఇప్పటికే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు జాతీయ స్థాయిలో ప్రస్తావన చేయడానికి వాళ్ళ పార్లమెంట్ లో పార్లమెంట్ మెంబర్లందరూ కూడా రికార్డ్స్ ప్రదర్శించి కోరారు. ఈ రాష్ట్రంలో పాలన లేదు, శాంతి భద్రతలు లేవు, అధికారం ఉందనేటువంటి అహంకారంతో ప్రజల్ని యథానుసారంగా చేస్తున్నారని పాలకులు మాట, కేంద్ర మంత్రి మాట్లాడిన మాట, వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు సినిమా చూపిస్తాం, మేము అణిచివేస్తాం. దేనికోసం? ప్రజల పక్షాన, ప్రజలకు అడిగి ప్రతిపక్షాన్ని అణిచివేయటం ద్వారా ప్రజలకు మంచి మీరు అనుకున్నారా? అది కూడా ఒక అది చూసినాం. రేపు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అంబటి రాంబాబు గారి కుటుంబాన్ని పరామర్శ కార్యాలు చేస్తాం. రాష్ట్రంలో ప్రజాపక్షాన పోరాటం చేసే ప్రతిపక్షానికి దించొచ్చుగాక, కానీ చెడిసి ఎవరు కూడా ప్రజాపక్షాన్ని పనిచేయకుంటారని అనుకోవడం వాళ్ళ భ్రమ. ప్రజాపక్షాన్ని పనిచేయడంలో మీరు ఇంత గట్టిగా గొంతు నొక్కిన, ఇంత గట్టిగా కేసులు పెట్టి పోరాటం చేస్తారు.
వైసీపీ
100 జంతుకోవని చెప్పి ఆ రోజు ఇవాళ సిబిఐ ఒక రిపోర్ట్ లో ఇస్తే జంతు కొవ్వు అనేది లేదు, రూల్డ్ అవుట్, రూల్డ్ అవుట్. ఇంకా ఉందంటున్నారేంటి? ఇక్కడ ఆయన ఏమనుకుంటాడంటే జగన్మోహన్ రెండోది కూడా చెప్పు, కలుషితం అన్న ఏదైతే సింథటిక్ అనేటువంటి పదం టీడీపీ రెజ్యూమ్ నుంచి ఇప్పుడు దాకా అది జరిగితే తప్పు అయితే ఖచ్చితంగా ఇప్పుడు ఆయన అనిల్ కుమార్ సింఘాల్ గారి మీద చర్యలు తీసుకు అంటే తప్పు జరిగిందని తీసుకున్నారు కదా. రెండోది చూసినట్లయితే చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఏదైతే పాలన ఆ పాలనలో అన్ని వేళ్ళు ఆయన ఒక వేలు చూస్తే అన్ని వేళ్ళు ఆయన పక్కకే చూపిస్తున్నాయి. నేను అన్నదే నిజమని భ్రమిస్తున్నాడు తప్ప నిజం కాదని ప్రజలు మాట్లాడి వాళ్ళ సంస్కారాన్ని బట్టి ఆయన ఆరోగ్యంగా ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు, ఏం ప్రాబ్లం లేదు.
Sir లో ఫీవర్తో సార్ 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 sir Venu గారు, అదే లో ఫీవర్తో బాధపడుతున్నారని చెప్పేసి అంటున్నారు.
అమ్మా
లో ఫీవర్తో బాధపడుతున్నారని చెప్పేసి అంటున్నారు. లో ఫీవర్తో బాధపడుతున్నారని ప్రసాద్ గారు.
సార్, ఈ కేసుకు సంబంధించి ఎవరెవరి పేర్లు నమోదు
కాదు, అందులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు అందరి పేరు ఓకేనా?
సార్
ఇప్పుడు ఏదో అడిగారు, ఆరోగ్య పరిస్థితి రెచ్చిపోలేదు.
చెప్పలేదండి. లో ఫీవర్.
బూతులు తిట్టింది ఎవరు? తెలుగుదేశం. ఇప్పుడు తిడుతుంది ఎవరు? తెలుగుదేశం. ఇప్పుడు కూడా ఆగకుండా తిడుతుంది ఎవరు? ఏంటంటే ఇది రెండు విషయాలు అడ్డంగా దొరికింది. నేనేమంటానంటే చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద నింద వేస్తే ఆయనకి ప్రాఫిట్, లాభం. కానీ దీనిలో వెంకటాద్రి సమంస్థానం బ్రహ్మాండే నాస్తిన అంట వెంకటేశ సమోదబో నభూతో న భవిష్య. అది కదా స్వామివారి మీద నిందేశారు. స్వామివారి ప్రసాదానికి ఆ కళంకి దాని మీద నిజాలు స్వామి కదా చెప్తున్నాడు. సిబిఐ రూపంలో వచ్చి స్వామి నా ప్రసాదం ఎక్కడ, స్వామి మీ నా ప్రసాదం ఎక్కడ కూడా కలం కాలేదని తట్టుకోలేక.
పెట్టమనండి, వద్దర్రా. ఇప్పుడు మించినటువంటి ఆధారాలు, మించినటువంటి ఒక పరిశీలన చేయటానికి ఒక సంస్థ అనేటువంటిది శక్తి ఎవరిచ్చారు? ప్రభుత్వమే కదా. దానికి మించినటువంటి ఆధారాలు అంటే ఇంకా పైనుంచి తీసుకురావాలి. ఆ వెంకటేశ్వర స్వామి వాళ్ళు దానికి మించినటువంటి ఆధారాలు ఏమన్నా?
కాపుల మీద జరుగు దాడి
సిబిఐ కాదు, సిబిఐ ఎంక్వైరీ చేసి రిపోర్టు కోర్టులో ప్రవేశం, దానికి ఇచ్చినటువంటి ఆధారాలు ఏమన్నా ఉన్నాయంటే మరి ఆయన దగ్గర ఉంటే పెట్టమనండి, తప్పే. ఇప్పుడు దాకా ఎందుకు పెట్టలేదు?
కూడా మిగతా కాపు నాయకుల మీద దాడి చేసే అవకాశం ఉందని మీరు మాట్లాడారు.
కాపు నేతల మీద దాడి.
రేపు మళ్ళీ ముఖ్యమంత్రి దాడి చేసే అవకాశం
జరిగితే జరగవచ్చు. ఒక టార్గెట్ కొని చేస్తున్నటువంటి విధానం ఇది, కొంతమందిని కావాలని చేస్తున్నటువంటి విధానం ఇది. ఆ రెడ్ బుక్ లో రాసుకున్నటువంటి దాంట్లో ఎవరి పేర్లు ఉంటే వాళ్ళ మీద జరుగుతున్నట్టు.
కాపుల మీద దాడికి.
కాపుల మీద దాడి కింద అనేటువంటి వాళ్ళ అవసరం కోసం వాళ్ళు మాట్లాడుతారు. కాపుల మీద దాడి కింద మాట్లాడలేదు నేను. కాపుల్లో వాయిస్ ఉన్న వాళ్ళ మీద మాట్లాడుతున్నారు, ప్రభుత్వాన్ని వ్యతిరేకించే వాళ్ళ మీద. ఆ వేళ రంగా గారిని చంపేసింటే ఇది తెలుగు పార్టీ అధికారంలో ఉండగానే రంగా గారు, ఆ రంగా అనేటువంటి చనిపోకపోతే ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి మా కోరిక నెరవేరు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి ఉండేవాడు రంగా అనేటువంటి. అది ముందే గ్రహించినటువంటి వాళ్ళు ఆయన మట్టు పెట్టారు. కాపుల మీద దాడా, ఇంకొకళ్ళ మీద దాడా అనేటువంటి మీరు ఎలా తీసుకున్నా నాకేం అభ్యంతరం లేదు. కానీ జరిగినటువంటి విధానాన్ని మాత్రం ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు మర్చిపోలేరు రంగా గారు హత్య అనేది. అది ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఎలా చేశారు అనేది ఇప్పుడు అప్పుడు జనరేషన్ ఉంటే వాళ్ళు మళ్ళీ పిల్లలకు చెప్తున్నారు, ఆ పిల్లల పిల్లలకు చెప్తున్నారు. 40 సంవత్సరాలు అయిపోయిన ఈ రోజున రంగానే ఆరాధిస్తున్నారు. ఆ రోజు జరిగినటువంటి సంఘటనలు ఎలా చెప్తుంటారు. ఉన్నంత కాలం కూడా రంగా అనేటువంటి హత్య ఎలా జరిగింది, ఎవరు చేశారు అనేటువంటిది ఇప్పుడు వెనకాల వాళ్ళు చెప్తానే ఉంటారు. దాంట్లో ఏ విధమైన ఎలాగనేటువంటిది వాళ్ళు ఎన్ని రకాల కేసులు పెట్టి ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. దుర్మార్గమైనటువంటి పరిపాలనని ప్రజలు గమనిస్తున్నారు. ఎందుకంటే నష్టపోయింది వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి దాడి చేస్తే వాళ్ళ మీద కేసు. బాధితులు ఎవరైతే ఉన్నారో నష్టపోయినటువంటి వాళ్ళు ఎవరో జోగి రమేష్ ఇంటి మీదకి వెళ్ళి ఏళ్ళు తగలపెడతారు. అంతకుముందు 2 రోజుల క్రితం మాట్లాడితే పథకం ప్రకారంగా కాకపోతే 2 రోజుల ముందు మాట్లాడినటువంటి జోగి రమేష్ గారు మాట్లాడినటువంటి దాన్ని మళ్ళీ వచ్చి ఇల్లు తగలబెట్టి ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఎక్కడున్నారు? ప్రజలు భయభ్రాంతులు చేద్దాం అనుకుంటున్నారా? చేయండి మీకు.
ఓకే.